హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ పిండి చారు ఎలా చేస్తారో చూపిస్తున్నానండి. అంటే మనకు డైలీ రొటీన్గా అనిపిస్తుంది కదా, ఏం కర్రీస్ అట్లా అనిపిస్తుంది కదా. వెరైటీగా ఇవాళ మనం శనగపిండితో సాంబార్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా చిటపటలాడిన తర్వాత కొద్దిగా 2 ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి అండి, నేను తొక్క తీయకుండానే దంచుకొని వేసాను. బాగుంటుంది అలా సాంబార్లోకి. ఫ్రై అయిపోతాయి కదా ఆయిల్లో, అందుకోసమని అలా వేసాను. చూస్తున్నారు కదా, ఇలా తొక్క తీయకుండానే దంచి వేసాను. పిల్లలు బాగా ఇష్టపడి తినేస్తారండి. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు సాంబార్. ఇది బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి సూపర్గా అనిపిస్తుంది. కొద్దిగా ఆనియన్ వేసాను. ఇది మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఒక 2 to 3 వేసుకున్నానండి నేను. ఇలా మంచిగా వేగాలండి. ఇందులో 2 నుంచి 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసేసుకున్నాను. రెగ్యులర్గా ఏం కర్రీస్ చేసుకుంటాము అనేసి అనిపిస్తుంది కదా ఒక్కోసారి. అలా అనిపించినప్పుడు ఇలా సింపుల్గా సాంబార్ చేసేసుకుంటే అయిపోతుంది. బోర్ అనిపించేది రెగ్యులర్గా పప్పు చారు అలా అలా తింటూనే ఉంటాం కదా. ఇది కొత్తగా వెరైటీగా బాగుంటుంది. కొన్ని మునక్కాయ ముక్కలు, క్యారెట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పసుపు వేసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలండి వీటిని. ఈ విధంగా కలుపుకొని చూసారు కదా, ఇలా రొటీన్ రొటీన్ అవ్వకుండా బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత తీసి ఈ విధంగా కలుపుకోవాలండి. తర్వాత బెండకాయ ముక్కలు, టమాటో, ఇలా అంటే మనము ఏం వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. ఇది పిండి చారు కదా, దీంట్లో మనకు నచ్చినవి వేసుకోవచ్చు. ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను ముందుగానే చింతపండు నానబెట్టి పక్కకు పెట్టుకున్నానండి. అది మొత్తం మంచిగా చింతపండు మొత్తం పిసుకొని వాటర్ ఇట్లా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలండి. దీంట్లో మళ్ళీ నేను కొద్దిగా కరివేపాకును యాడ్ చేశాను. ఇది బాగా మరుగుతున్నప్పుడు బాగా మరగాలండి. మరిగిన తర్వాత దీంట్లో మనం కొద్దిగా కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీ కోసం కారం వేసుకోవాలి. ఎవరికి ఇష్టమైనంత వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం మళ్ళీ చివరిలో కూడా వేసుకోవాలండి మసాలా, అప్పుడే టేస్ట్గా వస్తుంది. శనగపిండి తీసుకోవాలి కొద్దిగా. ఇది ఉండలు లేకుండా కలుపుకొని సాంబార్లో పోసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పోసుకోవాలి. బాగా కలపాలి దీనిని, లేదంటే లోపల పిండి అనేది ఉండలుండలుగా అయిపోతుంది. కాసేపు కలపాలి, స్మూత్నెస్ వచ్చేవరకు. బాయిల్ అయిపోతుంది పిండి అనేది, మనకు స్మెల్ అనిపించకుండా మంచిగా మరిగిపోతుంది. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని దానిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇది కూడా ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. బాగా మరగాలి, మరిగితేనే బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ కొంచెం మసాలా వేసేసుకొని దించేసుకోవాలి అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. చూసారు కదా, ఇలా అంతే అండి, ఈజీ ప్రాసెస్. Thank you.